Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం షాద్నగర్ లొకేషన్లో ఉన్నాము. హైదరాబాద్ మెయిన్ బెంగళూరు హైవేకి జస్ట్ ఒక 1-1.5 కిలోమీటర్ లోపల ఉన్నాం. తర్వాత మెయిన్ జడ్చర్ల SEZకి మనం 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో అవుతాం. ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో మనకు శంషాబాద్ ఎయిర్పోర్టు, దానికి మస్టం కరెక్ట్గా ఇక్కడ నుంచి 25-30 కిలోమీటర్ల దూరంలో ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి 30 నిమిషాలు 35 నిమిషాల్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. సో మెయిన్ షాద్నగర్ లొకేషన్లో DTCP approved లేఅవుట్లో ఇక్కడ మనం అయితే ఒక మంచి ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. ఇక్కడ 33 ఫీట్ల రోడ్డుకి వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో ప్లాట్ చూసే ముందు సరౌండింగ్ ఒకసారి చూడండి. మీకు ఇట్లా డబల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్స్ కూడా ఎట్లా కట్టున్నారో చుట్టుపక్కల మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి ఇట్లా చూసుకుంటూ వస్తే మీకు షాద్నగర్ టౌన్ కూడా మీకు క్లియర్గా కనబడుతుంది. సో ఇదంతా కూడా షాద్నగర్ టౌన్ అండి. ఓల్డ్ హైవే ఇక్కడ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ కూడా లేదు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మొత్తం మనకు మన ప్లాట్ ముందు కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మనకు కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఒక ఇల్లు కట్టున్నారు. సో ఇట్లా చూసుకుంటే మనకు ఇక్కడ ఈ 33 ఫీట్ల రోడ్డుకు, సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, 33 ఫీట్ల రోడ్డుకు ఈ ఫెన్సింగ్ వేసుకున్న దాని పక్కనే 33 45 సైజులో 165 గజాల ప్లాట్ అనమాట. ప్లాట్ ఇది మొత్తం ప్లాట్ అయితే ఇది 165 గజాల ప్లాట్ అనమాట. సో క్లియర్గా 165 గజాల ప్లాటు, 33 ఫీట్ల రోడ్డుకి వెస్ట్ ఫేసింగ్ ప్లాటు. సో తక్కువ బడ్జెట్లో ఉంది. సో ఇది మనకు గజం వచ్చేసి 14,000 చెప్తున్నారు. సో మనకి ఏదంటే నెగోషియబుల్ ఉంటుంది స్లైట్గా. సో తక్కువ బడ్జెట్లో ఉంది. ఇక్కడి నుంచి మనకు పక్కనే మైక్రోసాఫ్ట్కి సంబంధించిన డేటా సెంటర్ కూడా ఇక్కడి నుంచి దగ్గరలోనే కన్స్ట్రక్షన్ అవుతుంది. తర్వాత ఎలికాటా సెజ్ అని అంటారు అనమాట, అందులో కూడా కంపెనీలు ఉన్నాయి. ఇక్కడ మనకు కొత్తూరు దగ్గర కంపెనీస్ ఉన్నాయి. ఇక్కడ మనకు మెయిన్ హైవేకి కూడా కంపెనీస్ ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే అమెజాన్ డేటా సెంటర్ కానీ ఇట్లా చాలా చాలా హైలైట్స్ అయితే మనకు సరౌండింగ్లో ఉన్నాయి. రీజనల్ రింగ్ రోడ్ కూడా మనకి ఇక్కడికి జస్ట్ అవుట్కట్స్లోనే రాబోతుంది. మనం రీజనల్ రింగ్ రోడ్డుకి లోపల పక్కే అవుతాము. సో మంచి లొకేషను, నంబర్ 1 క్వాలిటీ ప్రోడక్ట్ అనమాట. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వెంటనే నా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.